వస్తారు. అమ్మో, అమ్మగారిలాగా నేను నా విశ్వాసంలో స్ట్రాంగ్గా ఉండాలి, అయ్యగారిలాగా నేను ప్రార్థనాపరుణవ్వాలి, ఆయనకున్న జ్ఞానము నాకు రావాలి. విశ్వాసము ఎప్పుడు స్థిరపడుతుంది, విశ్వాసము ఎప్పుడు బలపడుతుంది అంటే ఒకరి విశ్వాసము వలన ఇంకొకరు ఇన్స్పిరేషన్, ప్రభావితులై. ఆదరణ అనే మాటకు అర్థం ఏంటో చెప్పండి. ఆదరణ, నాకు ఏదైనా కీడు జరిగిందనుకోండి, ఏదో పడిపోయాను, కాళ్ళు చెయ్యి ఇరిగింది నాకు, ఇంట్లో బాధపడుతూ ఉంటాను, మీరు అందరూ నన్ను పలకరించడానికి వచ్చారనుకోండి, అప్పుడు నాకు ఆదరణ, కొంచెం బలం వస్తుంది. ఏం పర్లేదన్నయ్య, దేవుడు ఉన్నాడు, స్వస్థపరుస్తాడు, చనిపోయినా లేపేస్తాడు ఆయన అని ఒక మాట చెప్పాడు అనుకోండి సేవకుడు నాకు, అలా నేను బలపడతాను. ఆ మానసిక బలము ఆ గాయాన్ని త్వరగా తగ్గించేస్తుందండి, ఆ గాయాన్ని త్వరగా తగ్గించేస్తుంది. అందుకే ఏమన్నాడో తెలుసు స్వస్థత గురించి ఒక్కసారి ఆ యాకోబు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయం చూడండి. మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవనిక
యాకోబు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
ఎక్కడ పద్నాలుగో వచనము. ఆ మీలో అంటే అర్థము చాలామందిలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా?
అతడు అతడు సంఘ పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. మీలో రోగి అయి ఉంటే సంఘ పెద్దలను పిలిపించాలంటే నువ్వు సంఘ సభ్యుడవై ఉండాలి, అవునా కదా? నీకే సంఘం లేకపోతే పెద్దలను ఎలా నువ్వు ఎలాగా పిలిపిస్తావు? సంఘ పెద్దలను పిలిపించవలెను. ఆ సంఘ పెద్దలు ఏంటి చేస్తారు?
వారు ప్రభువు నామమున
నూనె, ఆ వారు నూనె రాచి నీ కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేయవలెను.
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. సంఘ పెద్దలను పిలిపించు అంటే నువ్వు ఒక సంఘములో సభ్యుడై ఉండాలి. సంఘ సహవాసములో స్వస్థత ఉన్నది, సంఘ సహవాసములో ప్రేమ ఉన్నది, సంఘ సహవాసములో విశ్వాసము బలపడుతుంది. అలాగే చూడండి, ఇంకొక చక్కని మాట ఇంకొక చక్కని మాట ఆ సామెతలు గ్రంథము పదిహేనవ అధ్యాయము, సామెతలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము.
జ్ఞానార్థమైన ఉపదేశమును అంగీకరించు వానికి జీవార్థమైన ఉపదేశమును
అమ్మా, జీవార్థమైన ఉపదేశము అంగీకరించువానికి
జ్ఞానుల సహవాసము లభించును.
జ్ఞానుల సహవాసము లభించును. సహవాసం అంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్, ఎక్కువ మంది జ్ఞానుల యొక్క సహవాసం నీకు లభిస్తుంది. జ్ఞానం అనేటువంటిది ప్రియులారా అందరికీ ఒకే స్థాయిలో ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. దేవుడు కొద్ది మందికి కొన్ని విషయాలు తెలియజేస్తాడు. మీకు తెలియనవి నాకు తెలియజేస్తాడు, నాకు తెలియనవి మీకు తెలియజేస్తాడు. సో నా జ్ఞానాన్ని మీకు షేర్ చేసుకుంటాను, మీ జ్ఞానాన్ని నాకు షేర్ చేసుకుంటారు, నాతో చెప్పుకుంటారు. దానివల్ల మన ఇద్దరి జ్ఞానము కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది. జ్ఞానుల సహవాసము. నా యొక్క సహవాసములో చాలామంది జ్ఞానులు ఉన్నారు, చాలామంది జ్ఞానము తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మేము అందరం కూర్చుంటూ ఉంటాము, బైబిల్ స్టడీస్ చేస్తూ ఉంటాము. వారు చెప్పింది నేను వింటాను, నేను చెప్పింది వాళ్ళు వింటారు. బైబిల్ స్టడీ అంటారు దీన్ని. వీలైతే మీ చర్చిలో కూడా స్టార్ట్ చేయండి. అందరం కూర్చుని ఏదో ఒక విషయాన్ని కూర్చున్నటువంటి డిస్కషన్ ఉండాలి. బైబిల్ స్టడీ అంటూ ఉంటారు. దానివల్ల మనందరి జ్ఞానము కూడా షేర్ అవుతుంది. ఒకవేళ మన ఆలోచనలు తప్పు అయితే ఇంకొకరి చేత ఇంకొకరి చేత అది సరిచేయబడుతుంది. నేను ఏదైనా ఒక వచనాన్ని రాంగ్గా అర్థం చేసుకున్నాను అనుకోండి, దాన్ని ఇంకొక సోదరుడు నన్ను సరిచేస్తాడు. జ్ఞానము అభివృద్ధి పొందాలి అంటే జ్ఞానుల సహవాసములో మనము సభ్యులమై ఉండాలి. సంఘములో జ్ఞానం ఉన్నది, సంఘములో స్వస్థత ఉన్నది, సంఘములో విశ్వాసము బలపడుతుంది, సంఘములో ప్రేమ ఉన్నది, సంఘములో పడిపోతే లేవనెత్తేవారుంటారు, సంఘములో పురికొల్పేవారుంటారు. ప్రియదేవుని సంఘమా, సంఘము యొక్క ప్రాముఖ్యత భక్తి జీవితానికి అత్యవసరమై ఉన్నది. ఎవరితో కలవకుండా ఒంటరిగా ఉండేవాడు తానే జ్ఞానం అనుకుంటాడు, ఇంకెవడికేమీ తెలియదు అనుకుంటాడు. ఎందుకంటే అతను ఎవరితోనూ బైబిల్ స్టడీస్ చేయడు, ఎవరితో ఏ విషయాలు మాట్లాడడు. పైగా ఆ ఒంటరిగా ఉండడాన్ని గొప్పగా చెప్పుకుంటారు వాళ్ళు. నేను చాలామందిని చూసి, నేను ఎవరితో కలవనండి, నేను ఎవరితో మాట్లాడనండి, అదేదో ఒక మంచి గుణములా చెప్పుకుంటాడు అతడు. చాలామందిని చూశాను, మరి మీరు చూసారు లేదో నాకు తెలియదు కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా గొప్పగా చెప్పబోయి, ఇతను ఎవరి జోలికి వెళ్ళండి, ఎవరితోనే కలవడండి, సలా వెళ్ళి ఇలా వస్తాడండి, ఎవరితో మాట్లాడండి, వాళ్ళు మంచి వాళ్ళని అందరూ అనుకుంటారు. నో, మానవుడు సంఘజీవి అని లోకములో ఉన్న వాళ్ళు కూడా చెప్తారు. సమాజములో మనం ఉన్నామంటే అందరు అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఆధ్యాత్మిక జీవితంలో సంఘం ఉండాలి, మనందరము కలిసి ఉండాలి. కలిసి ఉం దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందరితో కలిసి ఉండడం ద్వారా ప్రియులారా, నా కొరకు ప్రార్థించే వాళ్ళు కొద్దిమంది ఉంటారు, మీ కొరకు నేను ప్రార్థిస్తాను, నా కొరకు మీరు ప్రార్థిస్తారు. బైబిల్లో చెప్తుంది, సంఘము ప్రార్థించగా ఏమవుతుంది? పాట పాట మీరు వింటారా? ఎంత మంచి సంఘము ప్రార్థించగా యెహోవా నీ నామం, ఎంత మంచి పాట. సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తే సంకెళ్ళు, అంటే సంఘ ప్రార్థనకు ఎంత శక్తి ఉంది అంటే ఇనుప సంకెళ్లను సహితము బ్రేక్ చేసేస్తుంది. వ్యక్తిగత ప్రార్థన మంచిది, సహవాసముతో కూడుకున్న ప్రార్థన ఇంకా మంచిది. మనందరము ఎవరింటి దగ్గర వాళ్ళందరూ ప్రార్థన చేసుకుంటూ ఉంటాము, ఓకే. దానికన్నా బలం, వ్యక్తిగత ప్రార్థన కన్నా బలమైన ప్రార్థన కుటుంబ ప్రార్థన. మీరందరిలో కుటుంబ ప్రార్థన ఉంటుందా? భార్య భర్త బిడ్డలు ఒక దగ్గర కూర్చుని ఒక పాట పాడుకుని ఒక అధ్యాయాన్ని చదువుకుని ప్రార్థన చేసుకుంటే ఎంతో శక్తివంతమైన ప్రార్థనది. ఈ కాలంలో కుటుంబ కలహాలు రావడానికి కారణం ఏంటంటే కుటుంబ ప్రార్థన ఉండటం లేదు. వ్యక్తిగతంగా ఎవరి రూమ్లోకి వెళ్ళి వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటున్నారు, అది మంచిది. వ్యక్తిగత ప్రార్థన మంచిది. వ్యక్తిగత ప్రార్థన కన్నా కుటుంబ ప్రార్థన ఇంకా మంచిది. కుటుంబ ప్రార్థన కన్నా సంఘ ప్రార్థన ఇంకా మంచిది, ఇంకా మంచిది. అందరూ కలిసి చేసే పని ద్వారా అది దేవునికి మహిమ కలుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక్కడనే పేదవాడికి అన్నం పెట్టాను అనుకోండి, ఒక వంద మంది పేదవాళ్ళకి భోజనాలు పెట్టాను నేను. ఆ పేరు ఎవరికి వస్తుంది? నాకు వస్తుంది అది, అరోరా గారు ఇంతమంది పేదలకు భోజనం పెట్టాడు అని. కానీ మీ సంఘం అంతా ఏకమయ్యి ఒక వంద మందికి భోజనం పెట్టారనుకోండి, ఆ పేరు ఎవరికి వెళ్తుంది? ఆ సంఘమునకు, అంటే సంఘ స్థాపకుడైన దేవునికి వెళుతుంది అది. సంఘమంతా కలిసి పని చేస్తే ఆ మహిమ దేవునికి వెళుతుంది. మనకి మహిమ రావాలా, దేవునికి మహిమ రావాలా? దేవునికే మహిమ రావాలంటే సంఘమంతా ఏకమై సత్క్రియలు చేయాలి. ఇందాక మీరు చూశారు కదా హెబ్రీలకు రాసిన పత్రికలో ఆ సత్క్రియలు చేయుటకుననే మాట ఉంటుంది. సంఘము ద్వారా జరిగే ఫలానా సంఘము పేదవాళ్ళకి అన్నం పెట్టింది అంటే ఆ ఘనత క్రీస్తునకు వెళుతుంది. మనం చేసే పనుల ద్వారా ప్రియులారా ఆ ఘనత దేవునికి చెల్లాలి, దేవునికే మహిమ కలుగునుగాక. సంఘము ద్వారా జరిగే ప్రతి పని వలన దేవుడు మహిమపరచబడతాడు. వ్యక్తిగతంగా నేను ఒక్కనే చేయటం వలన నాకు మహిమ వస్తుంది, దానివల్ల నాకు గర్వం వచ్చేస్తుంది, నేను పడిపోతాను. అందరూ కలిసి చేసే పనిలో ఎంతో ఆనందం ఉంటుంది, దేవునికి మహిమ ఉంటుంది. ప్రియులారా, క్రైస్తవ జీవితము సహవాసముతో కూడుకున్నది, సహవాసముతో కూడుకున్నది. ఎప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇంట్లోనే ఉంటాను, అదేదో ఒక మంచి గుణములా ఫీల్ అయిపోకండి. వాక్య ప్రకారముగా అది చెడ్డ గుణమే. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడటం, ఎవరితోని కలవటానికి అతనికి ఇష్టపడడం లేదంటే కారణం ఏంటో తెలుసా? అందరూ చెడ్డోళ్ళు, నేనే మంచోణ్ణి అనే భావన ఉన్నవాడే ఎవరితో కలవడు. నేను చాలామందిని చూస్తూ ఉంటాను, వాళ్ళు ఎక్కడ ఎవరితో కలవరు. ఎప్పుడైనా వాళ్ళతో మనం మాట్లాడామనుకోండి, వాడి వేస్ట్, వీడి వేస్ట్, ఆ చర్చి వేస్ట్, ఈ చర్చి వేస్ట్, అంతా వేస్ట్ అండి.
ఇతరులను తృణీకరిస్తూ వారికి వారే గొప్పగా ఊహించుకునే వాళ్ళు అసలు ఏ సంఘానికి వెళ్ళరు. వాళ్ళు కనపడని గర్వాంధులు, వాళ్ళు సైలెంట్గా ఉంటారు. వాళ్ళ మనసు నిండా అహంకారం ఉంటుంది. నేను చాలామందిని చూశాను కనుక చెప్తున్నాను. వాళ్ళ ఉద్దేశములో వాళ్ళే జ్ఞానవంతులు, వాళ్ళ ఉద్దేశములో వాళ్ళే పరిశుద్ధులు, మిగతా వాళ్ళన్నీ వేస్ట్. వాళ్ళ దగ్గర వెళ్ళి ఎవరి పేరు చెప్పండి, వాడు వేస్ట్, వీడు వేస్ట్, వాడి బతుకు నాకు తెలుసు, వీడి బతుకు నాకు తెలుసు, నేను అందుకే ఎవరి దగ్గరికి వెళ్ళను నేను అనేది గొప్పగా చెప్పుకుంటాడు. పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు భూమి పాపాత్ములైన మానవుల దగ్గరికి వచ్చాడు. మరి మానవులతో కలిసి ఆయన ఉన్నాడు. తన పరిశుద్ధతను మానవులకు తెలియచేశాడు. మానవులందరినీ పరిశుద్ధపరిచాడు. దీపమట కొంచెము కింద పెట్టరట. నీ జ్ఞానము నీ ఇంట్లోనే నీ దగ్గరే ఉంటే ఎలా అవుతుంది? పది మందికి స్ప్రెడ్ అవ్వాలి, పది మందికి తెలియాలి. పది మందికి తెలియాలంటే పది మంది మధ్యలోనికి నువ్వు రావాలి, నువ్వు రావాలి. సంఘము ద్వారా జరిగే ప్రతి పని శక్తివంతమైనది. Don't neglect your church. సంఘమును నిర్లక్ష్యము చేయకండి. సంఘానికి ప్రాముఖ్యతనివ్వండి. ఆదిమ సంఘము వారు ప్రతిదినము తప్పక కూడుకున్నారు. ఎంత ప్రాధాన్యతనిచ్చారు. Everyday must and should. ఖచ్చితముగా ప్రతిదినము సంఘముగా వాళ్ళు కూడుకున్నారు అంటే సంఘ సహవాసానికి వాళ్ళు ఎంత ప్రాధాన్యతనిచ్చారో ప్రియులారా ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మనం ఎంత సంఘానికి ప్రాధాన్యతనిస్తున్నాము? మనం సంఘానికి ఎంత ప్రాధాన్యతనిస్తున్నాము? ఒక చక్కని మాట, ఇరవై రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనము. ఇరవై రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనము.
మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను.
మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను. ఎక్కడా?
మహాసమాజములో
మహాసమాజములో. మహాసమాజములో. మహాసమాజం అంటే ఒక్కరనా? Number of people. మహాసమాజములో నిన్ను గూర్చి కీర్తన పాడేదను. ఆ
ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట
ఆయన ఎదుట భయభక్తులు గల వారి ఎదుట మీ మ్రొక్కుబడులు చెల్లించెదను.
నా మ్రొక్కుబడులు చెల్లించెదను.
ఆయన యందు భయభక్తులు కలవారి ఎదుట, వారి దగ్గర నేను నా మ్రొక్కుబడులను అన్ మహాసమాజముతో కలిసి స్తుతిస్తాను. అందరూ కలిసి పాటలు పాడుకుంటే ఎంత బాగుంటుంది. అందుకే ఈ ట్రాక్లు పెట్టకండి, ట్రాక్లు పెడితే ఒకడే పాడతాడు. అందరం కలిసి చప్పట్లు కొడుతూ డ్రమ్ కొడుతూ అంత ఆనందం. నా చిన్నప్పుడు ఇలాగే ఉండేయండి సంఘాలు. అందరూ కలిపి చప్పట్లు కొట్టుకుంటూ సంతోషముగా. ఇప్పుడు ఏయో మ్యూజిక్ పెడుతున్నారు, ఏదో సెల్ ఫోన్లు ఏదో పెడుతున్నాడు, అక్కడే పాడుతున్నాడు.
సంఘం అంతా అలా చూస్తుంది. మహాసమాజము ఎదుట నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను. ఇంట్లో మనందరము పాటలు పాడుకుంటాము, దేవుని స్తుతిస్తాము, చాలా సంతోషము, మనం దేవుని స్తుతించాలి. కానీ మహాసమాజములో అందరి కలిసి దేవుని స్తుతించటం ఇంకా ఆనందకరమైనటువంటి విషయము. నా మొక్కుబడులు, నా కానుకలు అందరిగా, అందరి ఎదుటగా, అందరితో కలిసి నేను దేవునికి ఇస్తాను. అంటే అందరితో కలిసి నేను సత్క్రియలు చేస్తాను, అందరిలో నేను ఒక్కడిలా ఉంటాను, అందరిలో నాతో పాటుగా మీరు, మీతో పాటుగా నేను, ఇలా యూనిటీ ఉన్నప్పుడే సమానత్వం వస్తుందండి. ఒంటరిగా ఉండేవాడు వాళ్ళందరికన్నా నేనే గొప్ప అనుకుంటాడు. ఎవరితో మాట్లాడని సైలెంట్గా ఉంటారు చూసారా గారు, వాళ్ళ మంచి వాళ్ళని సమాజం అనుకుంటుంది. కానీ వారి హృదయంలోనికి ఒకసారి మనం టచ్ చేస్తే వాళ్ళు చాలా అహంకారులుగా ఉంటారు. వాళ్ళు ఇతరులను తృణీకరించే స్వభావం ఎక్కువగా ఉంటుంది. నేను చాలామందిని చూశాను కనుక చెప్తున్నాను. వీళ్ళు ఎవరితో కలవకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అందరూ చెడ్డవాళ్లే, నేనే పెర్ఫెక్ట్ అను అని వాళ్ళు అనుకుంటారు. కానీ దేవుడు అంటా ఉన్నాడు, ఖచ్చితముగా మీరందరూ సమాజముగా కూడుకోవాలి. దేవుని రాజ్యాన్ని దేవుడు దేంతో పోల్చాడో తెలుసా? పులిసిన పిండి. పిండంతా మామూలుగా ఉంటుంది, చిన్నది మామూలుగా వేస్తాము, అది రేపు ఉదయానికల్లా మొత్తం పిండంతా ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసిని, ఆ విశ్వాసి ఇంకొక విశ్వాసిని, ఆ విశ్వాసి ఇంకొక విశ్వాసిని, అలాగలా సంఘ విస్తరణ జరుగుతుంది. మంచి మాటను చెప్పించి నేను ఫస్ట్ సెషన్ ముగిస్తాను. మీరు బాగా వింటూ ఉన్నారు. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవై రెండో వచనము. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము,
వారిలో ఒంటరైన వాడు
వారిలో ఒంటరి అయిన వాడు,
వెయ్యి మందగును,
చదువుతల్లి,
ఎన్నిక లేనివాడు
బలమైన జనమగును.
యెహోవానగు నేను తగిన కాలం ఈ కార్యము త్వరపెట్టు.
వారిలో ఒంటరి అయిన వాడు అంటే ఒంటరి వాడు ఒంటరి వాడుగా ఉండడం దేవునికి ఇష్టము లేదు. వాడు వెయ్యి మంది అవ్వాలి, అంటే అనేక మందితో వాడు కలవాలి, అనేక మందిని తనతో కలుపుకోవాలి కలుపుకోవాలి. క్రైస్తవుడు సంఘ సభ్యుడై ఉండాలి, సంఘ సహవాసములో సభ్యుడై ఉండాలి, సంఘానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి, సంఘ కార్యక్రమాలలో చురుకుగా ఉండాలి, సంఘాభివృద్ధి కొరకు పాటుపడాలి. సంఘము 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 లేకుండా ఒంటరిగా ఉంటే ప్రియులారా ఏమి ఏమి సాధించలేవర్రా, ఏమీ సాధించలేము. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఐదవ వచనము.
అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఐదవ వచనము.
గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి
కనుక సంఘములు
సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను.
అనుదినము లెక్క విస్తరించుచుండెను.
అంటే సంఘ సభ్యుల సంఖ్య పెరుగుతూ ఉండడం దేవుని చిత్తమై ఉన్నది. సంఘ విస్తరణ, రాజ్య విస్తరణ దేవుని చిత్తమై ఉన్నది. అలాంటి సంఘములో నీవు సభ్యుడవటం మానేసి ఒంటరిగానే ఇంట్లో కూర్చుని నేను హీరో అంటే ఎలాగా? Nothing. Every Christian should be a church member. Without church is not Christian. That's all. మీరు రాసేసుకోండి. Without church is not a Christian. క్రైస్తవుడు కానివాడు, సంఘ సభ్యుడు కానివాడు క్రైస్తవుడు కానేరడు. సంఘ సభ్యుడు కానివానికి జ్ఞానం ఉండదు. సంఘ సభ్యుడు కాని వాడికి ప్రేమించే గుణం ఉండదు. సంఘ సభ్యుడు విశ్వా సంఘ సభ్యుడు కానివాడు విశ్వాసములో పడిపోతూ ఉంటాడు. సంఘము ద్వారా ఎన్నో ఉపయోగాలు చూసాము. సంఘము ద్వారా విశ్వాసము స్థిరపరచబడుతుంది. ఒకరి విశ్వాసము ద్వారా ఇంకొకరి విశ్వాసము. సంఘములో జ్ఞానం ఉన్నది, సంఘములో స్వస్థత ఉన్నది. యేసుక్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడేది సంఘమేనండి, సంఘమే. ప్రియా దేవుని సంఘమా, మీ సంఘమునకు మీరు తప్పక కూడుకోవాలి. మనం చర్చి మానేస్తున్నాము అంటే ఏదో ఒక బలమైన కారణం ఉండాలి. చిన్న చిన్న కారణాలకు కూడా చర్చి మానేసే వాళ్ళని చూస్తూ ఉంటాం కదా. వర్షం వస్తే కొద్దిమంది మానేస్తారు, కొంచెం ఎండ ఎక్కువగా ఉంటే కొద్దిమంది మానేస్తారు. ఇవి చిన్న చిన్న కారణాలు కూడా చర్చి మానేసే వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాము. పిల్లలకి ఏ విధంగా పరీక్షల ప్రిపరేషన్ అయితే చర్చ్ చర్చిలో ఉండేది ఒక రెండు మూడు గంటలు, దాన్ని కూడా అక్కడ మానేస్తారు, ఎందుకంటే పరీక్షలు ప్రిపేర్ అవుతున్నాడండి అంటారు. చిన్న చిన్న కారణాలకి చర్చి మానేయటం అనేటువంటిది నేటి క్రైస్తవులకు ఒక అలవాటుగా మారిపోయింది. అసలు చర్చ్ అనే దానికి ఒక ఇంపార్టెన్స్ అనేటువంటిది మన జీవితంలో లేకపోతే మన ఆధ్యాత్మిక జీవితం నెమ్మది నెమ్మది నెమ్మదిగా దిగజారిపోతుంది. ప్రియులారా, ఆదిమ సంఘం వారు చాలా ప్రాధాన్యతనిచ్చారు. సంఘమునకు అటెండ్ అవ్వడమే కాకుండా సంఘము యొక్క విస్తరణ కొరకు పాటుపడ్డారు, విస్తరణ కొరకు పాటుపడ్డారు. అలాగే ఇంటింటా కూడుకున్నారు వాళ్ళు. ఆదిమ సంఘం వారు ఎందులో ఎడతెగకున్నారు చూడండి. వారు రొట్టె రొట్టె విరుచుట ఎందును సహవాసమందును, ఎక్కడది?
అపోస్తల కార్యాలు రెండో అధ్యాయము
రెండు నలభై రెండు. Yes, very nice. వీరు అపోస్ వీరు అంటే ఎవరు? వీరు అంటే ఆదిమ సంఘము వారు. అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి.
సహవాసం ఎడతెగ
ఆ ఎడతెగకయుండిరి అనే దాంట్లో సహవాసం కూడా ఉంది. ప్రార్థనకు ప్రాధాన్యతనిచ్చారు, వాక్యానికి ప్రాధాన్యతనిచ్చారు. రొట్టె విరుచుట, నువ్వు చర్చికి రాకపోతే రొట్టె ఎలా విరుస్తావు నువ్వు? భక్తి జీవితంలో ప్రభువు బల్ల ఎంతో ప్రాముఖ్యమై ఉండగా, ఆ ప్రభువు బల్ల సంఘ కాపరి సంఘములో ఇస్తూ ఉండగా నువ్వు చర్చికే రాకపోతే ఇంక ప్రభు బల్లో నువ్వు ఎలా ఎడతెగక ఉంటావు? నీకు సహవాసమే లేనప్పుడు ఎలా అవుతుంది అంతా కూడా ఇది? ప్రియా దేవుని సంఘమా, చర్చికి చాలా ప్రాధాన్యత ఉన్నది, చాలా ప్రాధాన్యత ఉన్నది. కనుక don't neglect your church. సంఘమును నిర్లక్ష్యము చేయవద్దు. సంఘమునకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. సంఘము కూడా ఒక ఆత్మ సంబంధమైన కుటుంబమే. మన పెద్దలు ఒక మంచి మాట చెప్పారు, కుటుంబం అంటేనట చిన్న సంఘమట, సంఘం అంటేనట పెద్ద కుటుంబమట. నీ భార్యను మీరు నెగ్లెక్ట్ చేస్తారా? మీ భర్తను మీరు నెగ్లెక్ట్ చేస్తారా? మీ బిడ్డలు మీరు నెగ్లెక్ట్ చేస్తారా? మీ ఫ్యామిలీకి మీకు ఎంత ఎంత ఇంపార్టెన్స్ మీరు ఇస్తున్నారో, చర్చ్ ఆల్సో ఫ్యామిలీ. సంఘము కూడా ఒక కుటుంబమే. సంఘమునకు కూడా మీరు ప్రాధాన్యతను ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే. సంఘమును కానీ పట్టించుకోవడం లేదు అంటే ప్రియులారా, మీ ఆధ్యాత్మిక జీవితము బలహీనముగా ఉన్నదనే అర్థము. మన భక్తి జీవితానికి సంఘానికి సంబంధం ఉన్నది. భక్తి జీవితాన్ని అభివృద్ధి పరుచుకోవాలని ఎవరైతే కోరుకుంటాడో అతడు సంఘానికి ప్రాధాన్యతనిస్తాడు, సంఘానికి ప్రాధాన్యతనిస్తాడు. ప్రియ దేవుని సంఘమా, మరి మీరు సంఘానికి ఎంత ప్రాధాన్యతనిస్తున్నారు, మీరు వస్తున్నారు, చాలా సంతోషం, మంచిది. ఈ విధమైనటువంటి యూనిటీ, ఈ చక్కని అలవాటు కంటిన్యూగా ఉండాలి. ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు. ఆదిమ సంఘం వారు దేవాలయములో మాత్రమే కాకుండా ఇంటింట కూడా కూడుకున్నారు. తెలుసా మీకు సంగతి? అది కూడా చూపించేస్తాను. అంటే వాళ్ళు సమాజముగా కూడుకోవడానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు ఎవరైనా చెప్పగలరా? దాన్ని ఇంటింట ఎక్కడుంటుందన్నమాట?
ఎస్, అపోస్తుల కార్యముల రెండవ అధ్యాయము నలభై ఆరులోనే వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇన్ ఎడిషన్ that దేవాలయములో కూడుకోవటంతో పాటు దానితో పాటు ఇంటింటా రొట్టె విరుచుచు, ఇంటింటా రొట్టె విరుచుచు. చదవండి దాన్ని.
దేవుణ్ణి
మరియు వారు ఏకమనస్కులై
మరియు వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవునిని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండిరి. అన్యులైన వాళ్ళు సంఘములోనికి రావాలంటే మీరు సంఘములో కూడుకోవటంతో పాటుగా ఇంటి దగ్గర కూడా కూడుకోవాలి. దీన్నే గృహ కూడికలు అంటారు. ఆది సంఘం వారు పాటించారు దాన్ని. మీ ఇంటి దగ్గర గృహ కూడిక పెట్టుకుంటే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా మీ మాటలు వింటారు, వాళ్ళు కూడా మీతో పాటుగా సంఘానికి వస్తారు. అనుదినము అనుదినము చేర్చుచుండెను. అనేకులు సంఘములోనికి రావాలంటే మనము సంఘములో కూడుకొనుటతో పాటుగా ఇంటింటా కూడా కూడుకోవాలి. గృహ కూడికలు జరగాలి. ఆదిమ సంఘములో జరిగాయి, మా సంఘములో కూడా జరుగుతాయి ఇవి గృహ కూడికలు. ఆ గృహ కూడిక యొక్క ఉద్దేశం అది మీ ఇంటికి ఆశీర్వాదము, దానితో పాటుగా మీ ఇంటి పక్క వాళ్ళందరూ క్రైస్తవులు కారు కదా, అన్యులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సువార్త వెళుతుంది, వాళ్ళు మారతారు, వాళ్ళు కూడా సంఘానికి వస్తారు. సంఘాభివృద్ధి కొరకు సంఘ కాపరి ఒక్కడే కష్టపడితే అవ్వదు, విశ్వాసుల కష్టం కూడా కావాలి. విశ్వాసులు కూడా సంఘాభివృద్ధికి పాటుపడాలి. నేను చాలామంది మీరు ఏ చర్చికైతే వెళుతున్నారో ఆ సంఘాభివృద్ధి కొరకు పాటుపడండి. ఆ సంఘాన్ని డెవలప్ చేయడానికి, ఆ సంఘాన్ని అభివృద్ధి పరచడానికి మీ వంతు కృషి మీరు చేయండి, మీ ప్రయత్నం మీరు చేయండి. వారిలో ఒంటి అయిన వాడు వెయ్యి అంటే మీ ద్వారా కొద్దిమంది సంఘములోనికి రావాలి. అది నా పనేం కాదు, నేను కూర్చొని వెళ్ళిపోతాను అంటే కుదరదు. మీ ద్వారా కొద్దిమంది, అది యాక్టివ్ పార్టిసిపేషన్ కావాలి. చర్చి యాక్టివిటీస్లో బాగా చురుకుదనం ఉండాలి. సంఘాభివృద్ధి కొరకు సంఘ కాపరితో పాటుగా సంఘ విశ్వాసులు కూడా కృషి చేయాలి. సంఘము ద్వారా విశ్వాసం బలపడుతుంది, సంఘము ద్వారా ప్రేమ పెంపొందించబడుతుంది, సంఘము ద్వారా ఒకరికొకరు హెచ్చరించుకునుట ద్వారా పడిపోకుండా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పడిపోయినా మరలా లేవనెత్తేవారు ఉంటారు. సంఘము ద్వారా ప్రార్థనా జీవితం బలపడుతుంది. సంఘము ద్వారా స్వస్థత ఉన్నది.
సంఘము ద్వారా జ్ఞానము అభివృద్ధి చెందుతుంది. సంఘము ద్వారా రాజ్య విస్తరణ జరుగుతుంది. ఎన్ని సద్గుణాలు, ఎన్ని సత్క్రియలు ఓన్లీ సంఘ సభ్యులకు మాత్రమే సాధ్యమవుతుంది. ఒంటరిగా ఇంట్లో ఉన్నవాడు ఇవేమీ సాధించలేడు. ఎగైన్ I will confirm, ఖచ్చితంగా చెప్తున్నాను, ఒంటరిగా ఉండేవాడు పరలోక రాజ్యం వెళ్ళడు, వెళ్ళలేడు. పరలోకం వెళ్ళాలంటే కొద్దిమంది విశ్వాసులున్న సంఘములోనికి నువ్వు రావాల్సిందే, రావాల్సిందే. ఒంటరిగా ఇంట్లో ఉంటే నీకు జ్ఞానము ఉండదు, ఒంటరిగా ఇంట్లో ఉంటే నీకు ప్రేమ ఉండదు, ఒంటరిగా ఇంట్లో ఉంటే నీ ద్వారా సువార్త జరగదు, ఒంటరిగా ఇంట్లో ఉంటే స్వస్థత ఏం ఉండదు. ఇక పేరుకు క్రైస్తవుడు అంతే, నువ్వు కొంచెం కింద ఉన్న క్రైస్తవుడివి. నువ్వు దీపస్తంభం మీద ఉండాలి. నీ వెలుగు సమాజం అంతా చూడాలి. ఇంట్లో తలుపేసి కూర్చుంటే ఎలా అవుతుంది? అవ్వదు. So be serious on church, take active participation on church activities. సంఘములో చురుకైన పాత్రను పోషించండి, సంఘాభివృద్ధి కొరకు కృషి చేయండి, సంఘానికి ప్రాధాన్యతనివ్వండి. పరిశుద్ధాత్మ దేవుడు అందుకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, మీ కుమారుని పరిశుద్ధ రక్తము ద్వారా స్థాపించబడినటువంటి సంఘమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాము. సంఘము యొక్క అవసరతను గురించి కొన్ని విషయాలు ధ్యానించాము. సంఘ బిడ్డలు చక్కగా చురుకుగా విన్నారు.